Number twenty two ఇది డిజైన్ చేంజ్లో వచ్చిందండి. డిజైన్ ఒకసారి చూసుకోండి. టూ సైడ్స్ బోర్డర్స్ చాలా మంచిగా ఇచ్చారు. నేను కట్టుకునే శారీకి వచ్చినట్టు వచ్చినాయి బోర్డర్స్. ఇది ఆల్రెడీ అయిపోయే ఉంటుంది నాకు తెలిసి, ఫస్ట్ వీడియోలో పెట్టాం కాబట్టి. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇక్కడ అంతా వాటర్ పడుతుంది మా, ఇది కొంచెం చేంజ్ చేయాలి మీరు. అదే వాటర్ సరిగ్గా పడేలాగా చేస్తే లోపల పడతాయి. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసరికి ఇది బ్లౌజ్. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అయితే చేసేసుకోండి. Saree number twenty two. Saree number twenty three నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. సేమ్ డిజైన్లో జస్ట్ కలర్స్ చూస్తున్నామండి, ఇంకా ఉన్నాయి కలర్స్ మనకి. లక్స్ గ్రీన్ కలర్ అన్నమాట ఇది. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, ఫుల్ శారీ అంతా కూడా. Saree number twenty three. Saree number twenty four ఈ డిజైన్లో ఇది లాస్ట్ అన్నమాట. టూ సైడ్స్ కూడా డైమండ్ టైప్ డిజైన్, మధ్యలో అంతా కూడా ప్రింటెడ్ మోడల్ ఉంటుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. Saree number twenty five navy blue కలర్లో చిన్న చిన్న పూలు ఇచ్చారండి. చాలా స్మాల్ సైజ్ ఫ్లవర్స్ అన్నమాట ఇవి. మొత్తం ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఇది కొత్త డిజైన్, టూ సైడ్స్ కూడా డైమండ్ స్టైల్లో ఇలా ఇచ్చారు, మధ్యలో చిన్న చిన్న పూలతో. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి షేడెడ్ షేడెడ్ బోర్డర్స్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ టోటల్ లుక్ ఇది. దీంట్లో కలర్స్ చూద్దాం. Saree number twenty six same type డిజైన్లో జస్ట్ కలర్ చేంజ్ అండి. కలర్ కూడా బాగుంది, ఇది మంచిగా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి టోటల్గా పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా ఇలా వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఇది టోటల్ శారీ లుక్. కలర్ బాగుంది. Only four eighty rupees, all over India free shipping.
Saree number twenty seven చూడండి. ఇది వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కి బ్లూ కలర్ తో బోర్డర్స్ ఇచ్చారు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది టోటల్ గా శారీ లుక్. ఇది saree number twenty seven. Saree number twenty eight ఇది వచ్చేసి మనకి చంద్రకాంత పింక్ కలర్ బేస్ వచ్చిందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇది కొంచెం బోర్డర్ చేంజ్ ఉంది చూడండి, చిన్న చిన్న పూలలాగా బోర్డర్ అయితే వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది. Saree number twenty nine two sides మనకి బ్లూ కలర్ బోర్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది టోటల్ గా శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇలాంటి చిన్న పూలతో ఇంకొక డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను. శారీ నెంబర్ థర్టీ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చీరలు చెప్పేసరికి విసుగు కూడా వచ్చేస్తుంది నాకు ఒక్కొక్క చీర కోసం. ఇది ఏదో నాలుగైదు ఉన్నాయి అనుకోండి, నాలుగైదు సేల్ అవుతాయి కదా అని ఓపిక్గానే చెప్పగలిగేదాన్ని. ఒక్కొక్క చీర కోసం అరగంట గంట నుంచి కూర్చోబెట్టారు నన్ను ఇక్కడ. ఇదైతే మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ వైజ్ గా చాలా బాగుందండి బ్లౌజ్. దీంట్లో దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది, కలర్స్ చూపిస్తాను. శారీ నెంబర్ థర్టీ వన్. మా దగ్గర ఉన్న కార్డ్ బోర్డ్స్ అయిపోయినాయి సిస్టర్, ఇట్లా పేపర్ మీద రాసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో సేమ్ టైప్ ఆఫ్ ఇంతకు ముందు చూసాం కదా అదే టైప్ లో డిజైన్ అన్నమాట, జస్ట్ కలర్ చేంజ్ ఇది. Okay, navy blue colour and shaded border లో మనకి బ్లౌజ్ ఇలాగే వచ్చింది. ఈ బ్లౌజ్ తో ఈ శారీ కనుక కట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఈ డిజైన్ మంచిగా ఇంకా బాగా నచ్చింది. Sari number thirty one. Sari number thirty two, same type of design, pink colour and blue colour లో మనకి బోర్డర్ అయితే ఇచ్చారు, షేడెడ్ బోర్డర్ లాగా. బ్లౌజ్ కూడా మనకి షేడెడ్ బోర్డర్ లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి థర్టీ టూ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. Sari number thirty three, copper sulphate blue colour కి బ్లూ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది డిజైన్. ఈ దీంట్లో ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో లైన్స్ వైజ్ గా బ్లౌజ్ అయితే వచ్చింది. దీంట్లో కలర్ చేంజెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మనం ఇప్పుడు చూసే వెరైటీస్ లో ఉన్నాయి. Sari number thirty three. Sari number thirty four, two sides కూడా గ్రీన్ కలర్ బోర్డర్, మధ్యలో అంతా కూడా పింక్ కలర్ తో వచ్చింది. చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. Colour combination pink and peach mixed లాగా వచ్చింది. శారీ నెంబర్ థర్టీ ఫైవ్, ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి. చాలా స్టైలిష్ గా ఉంది నాకు డైరెక్ట్ గా చూడడానికి అయితే మాత్రం. ఆ, ఈ శారీలో మనకి ఇది పళ్ళు. స్టార్టింగ్ ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీయడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీ అది ఉంది అనుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మేము రిటర్న్ తీసేసుకుంటాము. Sari number thirty five, same design లో just colour change. Thirty six number, two sides కూడా ఇట్లా కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ ఎక్కువ హైలైట్ అవుతూ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్, టోటల్ గా శారీ లుక్ ఇది. శారీ నెంబర్ థర్టీ సెవెన్, ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కి బ్లూ కలర్ తో మనకి బోర్డర్స్ అయితే ఇచ్చారు. ఇట్లా చిన్న చిన్న పూలతో డిజైన్ కూడా చేంజ్ ఉందండి. ఇంతకు ముందు చెప్పాను కదా పూలతో డిజైన్ వచ్చింది అని. ఇది పూలు కాదు, మామిడి పిందెలు ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.
టోటల్ గా శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Saree number thirty seven. Saree number thirty eight grape colour లో వచ్చిందండి శారీ అంతా. ఇక్కడ మనకి లక్స్ గ్రీన్ కలర్ తో చిన్న బోర్డర్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయమ్మా? ఓకే, ఇంకా కలర్స్ లేదు, డిజైన్ చేంజెస్ లో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చేంజ్ అండి. శారీ నెంబర్ థర్టీ నైన్. ఇది ఎలిఫెంట్ బ్లాక్ అంటారు కదా అండి, అంటే black grey mixed colour base లో వచ్చిందనమాట. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో వచ్చింది బోర్డర్. ఇది పళ్ళు. రోజువారీకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ షేడెడ్ లో బోర్డర్స్ ఇచ్చారు బ్లౌజ్ లో. ఇది మనకి టోటల్ గా saree look. Saree number thirty nine. Saree number forty. ఇది పింకిష్ రెడ్ కలర్ లో వచ్చింది. టూ సైడ్స్ బోర్డర్ ఇలా. ఇంతకు ముందు మనం చూసాం కదండి black and grey mixed colour అని చెప్పి, అదే డిజైన్ లో జస్ట్ కలర్ చేంజ్, మధ్యలో అంతా కూడా సర్కిల్స్ లాగా డిజైన్ అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. ఇదిగో టోటల్ గా శారీ ఇలా వచ్చింది full. Saree number forty. Saree number forty one design change అండి. ఇక్కడ నుంచి మనకు ఉన్న డిజైన్స్ అన్ని కూడా సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్స్ అయితే లేవు, ఒక్కొక్క చీర మాత్రమే అనుకుంటా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ కలర్స్ కాంబినేషన్ లోనే స్మాల్ డిజైన్ తో ఇలా వస్తుంది. ఓకే, టోటల్ గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది full. Saree number forty one. Saree number forty two. ఇది బ్లూ కలర్ బోర్డర్స్ లో ఇచ్చారు. మధ్యలో అంతా కూడా పింక్ కలర్ అయితే వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా ఉంటుంది మనకి ఇట్లాంటి డిజైన్. ఇది మనకి పళ్ళు. దీంట్లో కలర్స్ అయితే లేవు అండి, సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి, కలర్ చార్ట్ లేదు. టోటల్ గా శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఫార్టీ త్రీ. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉందండి, కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. శారీ అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశారు, పెటల్స్ కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్. టోటల్ గా శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Saree number forty three. ఇదేదో కలరు డిఫరెంట్ గానే ఉంది అండ్ మనకి డిజైన్ కూడా మొత్తం డిఫరెంట్ గా కాశ్మీరీ సిల్క్ శారీస్ లో వస్తుంది కదా అండి డిజైన్, ఆ టైప్ లో వచ్చింది. శారీ బేస్ వచ్చేసరికి గ్రే కలర్ బేస్ మీద ఇలా ఇచ్చారనమాట. నంబర్ వచ్చేసి ఫార్టీ ఫోర్ నెంబర్. శారీ మొత్తం ఇట్లాగే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ టైప్ లో ఉంటది. బ్లౌజ్ ఇలా ఉంది. శారీ టోటల్ గా లుక్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది.
Sari number forty five. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది డిజైన్ బాగుంది, కలర్ కూడా బాగుంది. చూడండి డిజైన్ అంతా ఎలా వచ్చిందో, పోచంపల్లి టైప్ డిజైన్ వచ్చింది. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ షేడ్ లాగానే వచ్చిందండి, ఒక చోట డార్క్ కలర్, ఒక చోట లైట్ కలర్, అలా షేడ్ లాగానే వచ్చింది బ్లౌజ్. టోటల్గా శారీ డిజైన్ ఇలా వచ్చింది. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ వీడియోస్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. ఇవేంటంటే సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనకి రేట్ తక్కువ ఇచ్చారు. మామూలుగా అయితే ఇది ఎట్లా లేదన్నా ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఎంత తక్కువలో తక్కువ వన్ అంటే హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వేసుకున్నా కూడా ఫైవ్ సిక్స్టీకి అయితే సేల్ చేయాల్సి వస్తుంది. సింగిల్ ఉన్నాయి కాబట్టి మనకి తక్కువకి ఇచ్చారు కాబట్టి నేను కూడా మీకు తక్కువకే ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, చదివిన తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.